పట్టుకో ఫ్రెండ్స్, ఇంత పెద్ద పీత అండి మేము పట్టేము.
చెప్పాను కదా ఫ్రెండ్స్ ఉన్నాయనేసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు అయితే మేము వేలంజూరు నుంచి జోహర్ గ్రామానికి వచ్చాం ఫ్రెండ్స్. అదేంటంటే ఆ పైపు నుంచి అది రోడ్ వెళ్తుందని చెప్పేసి ఆ పైపును తెంపేస్తుందనే ఉద్దేశంతో మరి రండి అనగానే వచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఆ పైపును తవ్వి దాన్ని కనిపించేలాగా చేసాం ఫ్రెండ్స్. అలా చేసి పైకి వాటర్ పైపు వచ్చిందండి. ఆ పైపును చూడడానికి వెళ్దామని చెప్పేసి వెళ్తుంటే మా ఫ్రెండ్స్ ఏమేమన్నారంటే ఆ ఎండ్రి పీతలు పడదాం ఎలాగో వచ్చాం కనుక అని చెప్పేస్తే మేము ఎండ్రి పీతలు పట్టడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్దది దొరికింది ఫ్రెండ్స్ మాకైతే. ఇంకా ముందుకు ఎంత పెద్దది దొరుకుతుందో అది వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
కింద చూడండి ఫ్రెండ్స్,
చాలా పెద్ద దొరికింది ఫ్రెండ్స్. ఇదిగో
చిన్న కాలువ.
లైటింగ్ పెంచాలి, లైటింగ్ పెంచాలి.
ఆప్షన్
దొరికింది ఫ్రెండ్స్, చాలా పెద్దది.
ఫ్రెండ్ మళ్ళీ ఇంకోసారి
ఇది వల్ల కుప్పేసి
ఏం లేదురా. ఏ సూత్ర హోడా కుప్పి అనేసి
এই కొడుకు এই ఉస్పికి వాసింది
మధ్య
పట్టుండు ఇలా సెల్ పడేస్తాను కూడా.
దో అంత దో అంత కంగారు దో అంత
అన్న గిదే గిమార్ కజాని ఆ కజా చానా ఇల్లే ఏ నా నా గసిని అసాల్ చేడే ఇది.
ఏ హలో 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 హలో.
వీడియో
తా తా డగా తా నర్హా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చాలా పెద్ద దొరికింది. ఆహా, మా భావన అయితే ఇది కరిచింది ఫ్రెండ్స్. కొద్దిగా అది వదలకపోతే ఇంకా దెబ్బ తీస్తాను,
దెబ్బ తీస్తాను వాలంటీర్కి.
చూడండి ఫ్రెండ్స్, ఈయన చాలా పెద్ద వీరుడు లాంటి వాడు.
కండలు వీరుని నేనే.
పీతలు పట్టడంలో చాలా ఎక్స్పర్ట్, ఎక్స్పర్ట్ పెద్ద పెద్ద రాళ్ళే దొర్లించడానికి చూస్తున్నారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్,
ఎత్తు ఎత్తర ఎత్తు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
మీరు చూస్తున్నది
కష్టపడి బట్టి ఇచ్చేసి
రొయ్యల పీతల ఫ్రై, నార్మల్గా చేయాలా? పీతల ఫ్రై లైక్ కొట్రా.
అమ్మా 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 అమ్మా, इसको पियाने इसको पियाने बा
కుత్తా కుత్తిగా గురు
కుత్తిన గురు ఇదనే
చక్క అటాస్ కాన మే దిస్కే
లోపల ఇది లోపల ఉండింది, తీసుకొచ్చారు.
అరే గుడ్డు కి హాలు గుడ్డు
చాలా బాగుంది. ఇదిగో చాలా బాగుంది. ఇలా విచ్చేస్తున్నాం. మేము బకెట్ తెచ్చుంటే అలాగే వేసేవాళ్ళం ఫ్రెండ్స్, కానీ ఇది కవర్ కాబట్టి చింపేస్తా అనే ఉద్దేశంతో మేము ఇలా విరిచి వీటిని లోపల పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్.
కదా. ఓకే రైట్, శాబాష్.
ఇదిగో
ఫ్రెండ్స్, నేనైతే పీతలు మోసేవాడిని అనమాట.
లైక్ చేయండి, షేర్ చేయండి.
సోమశంకర్ ఆడి పేరు.
పైపు పని కోసం వచ్చి ఇలాగా పీతలు పడుతూ వెళ్ళి పైన వాటర్ మొత్తం క్లీన్ చేసి వెళ్దామనే ఉద్దేశంతో వచ్చాం. అలాగే కావాల్సిన డ్రింకులు కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
చూస్తూ ఉండండి, ఇప్పుడు మంచి నా పవర్ తగిన
బాబు ఇటు కొంచెం చూపించండి అమ్మా.
అగ్గి పవర్.
మా బావ అయితే అలాగా కడుగుతున్నాడు, బురద అయిందని. ఇప్పుడు కాసేపు ఇదండి, ఇంత పెద్ద పీత అండి. ఎంతో ఆనందంతో సరదాగా మేమైతే పట్టుకుంటున్నామండి.
మాకు బస్తా
ఇది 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 మా కుప్పి మనకి
ఇదోనండి మా బావ అయితే సాహస వీరులా ఎంతో కష్టపడుతున్నారు పీతల కోసము.
బొక్క మన్నే
కింద ఉంటాయి.
ఇదిగోండి, మా బ్రదర్స్ అయితే పీత కోసం ఎంతో పెద్ద రాయిని కష్టపడుతున్నారు.
సపోర్ట్ యూట్యూబర్
యూట్యూబర్ గా
ఓకే
అచ్చా. ఇదిగో ఫ్రెండ్స్, కష్టపడినందుకు ఫలితంగా వచ్చింది ఇది.
యూట్యూబర్
వచ్చింది ఫ్రెండ్స్.
ఇక్కడైతే కింద వస్తే నేను పడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అవుతుంది.
మా వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇద్దరు రమేష్ మామ
నేనే వీడియోగ్రాఫర్ని. చూడండి ఫ్రెండ్స్, మా మా వాళ్ళైతే పెద్ద కొండనే బద్దలు చేసేస్తున్నారు.
Lako to wel reto ba. Gudung kata Hah?
Turun di mana? Turun. Di
Iya mana?
Ini
Mana mana sih was? Daga daga sini wasu.
Dia kabur kali.
Ini ini.
కొంచెం దగ్గర తీసుకొస్తా.
ఇది పోతు.
నా గుడ్డు మనం
నీ గుడు రే
ఇక ఫ్రెండ్స్, మా బావ అయితే ఎంతో సాహసం చేసి పట్టుకున్నాడు. ఇప్పుడు టాటలు విరుస్తున్నాడు.
ఇది
పట్టుకో. ఇదో ఫ్రెండ్స్, ఇంత పెద్ద పీత అండి మేము పట్టేము.
ఒక్కటి సరే.
ఓకే ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే పెద్ద రాయిని ఊరు తీయడానికి కష్టపడుతున్నారు. మరి కష్టపడుతున్నారు, మరి మొత్తానికి తీస్తా తీయరో కూడా నాకు తెలియదు.
ఇది ఇది
ఓకే, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
అరే ఇంబా మన
గౌరవంగా.
ఇదిగో ఫ్రెండ్స్, చిన్న చిన్నవి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి చాలా చిన్నవి, ఇవే ఎక్కువ రుచి, పెద్ద వాటికంటే ఇవే బెటర్. సూపర్గా ఉంది కదా
వీలైతే వండకుండా కూడా తినవచ్చు ఫ్రెండ్స్.
Okay friends.
Hi friends, మా వాలంటీర్ అయితే చేతి బాగా ఊపుతున్నాడు. చేతి కూడా చాలా అందంగా ఉంది.
నేనే అందంగా ఉంటే నా చేతి
ఇంత ఫ్రెండ్స్, మా అన్న అయితే ఇలా బాగా ఎంత బాగా తీస్తున్నాడు చూడండి.
ఇది ఆబడతల మె తల రజా కుతు అసో మెడతో అసో అసో దొనో
నేనైతే చాలా పెద్ద ఇంటి పీత పట్టాను ఫ్రెండ్స్, చూడండి.
అలా నేను ఇడుతు సాంది దిన ఆడ ఈ టైం
కడి కడి
ఇదే తల పేరు హెర్ అరే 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 తల ఇవాతున
ఓకే
రోకా
ఇడే కేకా కుతు అసో
देखना
రాధికారా ఇంబాడో ఇనడే
ఫ్రెండ్స్,
కష్టపడినందుకు ఇది దొరికింది ఫ్రెండ్స్. ఇది ఎందుకని వగ్గేస్తున్నా ఫ్రెండ్స్.
టేస్ట్ మన మన ఉందా
టేస్ట్
తమి మమ్మీ మన గురు పునా తుద్దలకి దాత్తు తమి మమ్మీ మన గురు
ఎంత టేస్ట్ ఉంది. రెండు కన
తన
ಏನಕ್ಕೆ ಪಟ್ಲೋ ಕಾತೋರ್ ಸೇಸು
చలో చలో
అరే కుతును వడికి ఏ దటి ఏ దిగటక లెక్క పెరు మీరే కుచ్చారు బిత్ర కూడా పునా కదా
వెండే వెండే కుప్పి లోల సోహింజర్ ఇది హెవీ ఆబలే హెవీ
చెప్పాను కదా ఫ్రెండ్స్ ఉన్నాయనేసి. తమి మమ్మీ దగ్గర
కత్తికి బొచ్చుకున్న సంబంధం.
సంబంధం
మన
మీ అమ్మ ఒకటి మీ అని
ఇది తమి మమ్మీ దగ్గర
ఇదేనా
మీ తలలో
కొందరా అదోడైనా
లేపు
రోతాలు రెండు బెట్టారు చాలు కదా
తమి మమ్మీ దా
ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్
ఏది తమ్మ మమ్మీ గురు
మమ్మీ
ఏది నాడా చిన్నోడు తల మాకు ఇస్తా
మమ్మీ మమ్మీ.
మమ్మీ
ఇంబా మనసు పుడతాం డాడీ
ఇందా
చూపిస్తా.
లేపమంటావా జీ వాసం జాని కాలు చూసుకుని తీరయ్యా.
అది కచ్చిందా ఇక్కడ చూసుకో వాలంటరీ నన్ను లేపమంటావా?
బొక్కలు ఎత్తారు.
లేకు.